మా అమ్మ నాన్న కూడా వచ్చి ఉంటే బాగుండేది కదా.
నేనున్నాను కదా.
Hello everyone.
Hi hello. So ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తున్న మ్యాచ్ మరి కాసేపట్లో ప్రారంభం కానుంది.
ఒకవైపు బ్యాట్ భుజాన్ని వేసుకుని మొదటిసారి బరిలోకి దిగుతున్న అల్లుడు శ్రీకుమార్, మరోవైపు ఎప్పటికీ రిటైర్ అవని మా అక్క మహాలక్ష్మి మరియు హ్యాకర్లకి బౌన్సర్లకి మారుపేరైన సింధు. ఇద్దరు హేమహేమిలతో ఆడుతున్న ఈ మ్యాచ్ లో అల్లుడు ఎలాంటి ఆట తీరు కనబరుస్తాడో చూద్దాం. వావ్! గ్రౌండ్ లోకి వచ్చి రాగానే ప్రేక్షకుల అటెన్షన్ ని గ్రాబ్ చేశాడు మన శ్రీకుమార్.
శ్రీ,
మొదటి బాల్ చాలా వేగంగా దూసుకొస్తుంది సతీష్.
శ్రీ,
అల్లుడు దీన్ని ఎలా ఎదుర్కొంటాడో మరి.
ఇంకా లేగలేదా? ఏంట్రా ఇది?
యాక్చువల్లీ ఎక్సర్సైజ్ చేస్తున్నానమ్మా.
Wow, what a shot Satish. అల్లుడు ద్వారా ఓ చక్కటి కవర్ డ్రైవ్ లభించింది మనకి.
బండిల్ ఆఫ్ టాలెంట్ ఉంది బాబులో. ముందు ముందు మీరే చూస్తారుగా.
యా,
అమ్మమ్మ చాలమ్మా.
ఏం చాలు, కుర్రాడివి తిను.
ఏంటి నచ్చలేదా?
హే లేదే, బాగుంది.
మీ ఇంట్లో కొంచెం తక్కువ తినరా.
ఒక అన్ఎక్స్పెక్టెడ్ యార్కర్ సతీష్, కానీ అల్లుడు దీన్ని చక్కగా డిఫెండ్ చేశాడు.
ఓ ఎస్ చిట్టిబాబు, మన శ్రీకుమార్ పిచ్ కండిషన్ రీడ్ చేస్తున్నాడని భావించాలి మనం.
బౌలర్ హావభావాలు చూస్తుంటే బ్యాట్స్మెన్ ట్రాప్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
బౌలర్ తన రన్అప్ తో ముందుకు సాగుతున్నాడు.
బ్యాట్స్మెన్ ఒక పెద్ద షాట్ ఆడే ప్రయత్నం. Just miss. It's a teasing delivery.
It is a teasing delivery.
ఏంట్రా ఇవాళ ఇంత లేట్ అయింది?
యాక్చువల్లీ కొత్త ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ అయిందన్న, ఇవాళ నుండి రోజు కొంచెం లేట్ అవుతుంది.
Wow, brilliant shot. చక్కటి టైమింగ్ తో కవర్స్ లో మరో super boundary.
Wow.
మీ ఇంట్లో కొంచెం తక్కువ తినరా. కొంచెం తక్కువ తినరా.
చాలమ్మా.
ఏ ఏంట్రా తినట్లేదు? నీకిష్టం కదా, కొంచెం తిను.
వద్దమ్మా, కడుపు నిండిపోయింది చాలు.
ఏంట్రా అప్పుడే నిద్రొస్తుందా?
కొత్త ప్రాజెక్ట్ వర్క్ ఏదో అన్నాడు కదా, పని ఎక్కువై ఉంటుందిలే, నువ్వు వెళ్ళరా.
Thanks నాన్న. మార్నింగ్ వరకు డిస్టర్బ్ చేయకండి.
Very good running between the wickets.
Hi, Sorry కొంచెం లేట్ అయింది. తిన్నావా సింధు? డిన్నర్ లేదేంటి?
నువ్వు మీ ఇంట్లో ఫుల్గా తినేసి వస్తావేమో అని నా ఒక్కదానికే చేసుకొని తినేశాను.
పరిస్థితులు అనుకూలించకపోయినా సరే బ్యాటింగ్ మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు మన బాబు. ఇదంతా ఇమ్యూనిటీ అంటారా mister Chittibabu?
Might be.
Should be. అందరూ ఇలాంటి ఇన్నింగ్స్ కోసమే ఎదురు చూస్తుంటారు మిస్టర్ చిట్టిబాబు.
ఒక అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఎంత లాంగ్ ఇన్నింగ్స్ ఆడతాడో చూడాలి మరి.
Fingers crossed.
ఇంతలోనే ఏదో ఊహించిన అంతరాయం సతీష్.
Not again.
అమ్మా,
తలుపు కొడుతుంటే తీవేంట్రా?
ఏమైంది?
ఒకసారి పనుంది, తీరా.
ఏం చెప్పాలి? బాత్రూంలో ఉన్నాను నేను, ఇప్పుడే వస్తాను. అమ్మ పిలుస్తుంది, నేను ఇప్పుడు వెళ్ళేసి వస్తాను. బా please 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 please.
Pressure pressure clearly కనిపిస్తుంది ప్రెజర్.
ఏంటమ్మా
రేయ్, సూదిలో దారమెక్కి చీర ఎక్కి చీరా.
ఇప్పుడు దీనికోసం నువ్వు పిలిచింది?
లోపలికెళ్ళా, లోపలికెళ్ళా. అమ్మ,
అల్లుడు పెర్ఫార్మెన్స్ చూసి ప్రేక్షకులు సంభ్రమాశ్చర్యాలు గురవుతున్నారు సతీష్.
అవును రాజా.
ఏ అన్నీ ఒకటే బ్యాగ్లో కాదు, రెండు సెపరేట్ బ్యాగ్స్ లేవు.
ఏంటివన్నీ? నేను చెప్పలేదే.
అవా వామ్మో సిద్ధు.
బ్యాట్స్మెన్ నిర్లక్ష్య ధోరణితో రన్అట్ అయ్యే ప్రమాదం.
బాల్ కీపర్ వైపు వస్తూ ఉంది.
బ్యాట్స్మెన్ చాలా దూరంలో ఉన్నాడు.
బాల్ వేగంగా దూసుకొస్తుంది.
బ్యాట్స్మెన్ ఇంకా వేగంగా పరుగు తీస్తున్నాడు.
బాల్ ఆల్మోస్ట్ రీచ్ అయింది.
బ్యాట్స్మెన్ ఇంకా క్రీజ్కి చేరుకోలేదు.
బాల్ కీపర్ చేతి చిక్కింది. అయ్యా!
అమ్మా అమ్మా, యాక్చువల్లీ బ్యాగులు మారే.
Not out.
Hello,
ఎంత టైం పడుతుంది?
మేనేజర్ గారు వర్క్ ఫినిష్ చేయమని చంపేస్తున్నాడు.
ఓ
Half an hour work finish చేసి స్టార్ట్ అవుతా.
ఓకే, నీకోసం చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను, కమ్ ఫాస్ట్.
ఓకే.
యా.
హలో.
హలో, ఎలక్ట్రిషనా?
అవునమ్మా.
సింధుమా, ఏంటి రొమాంటిక్ క్యాండిల్ డిన్నర్ సెటప్పా?
ఆగు, పవర్ పోయింది, లోపల ఎలక్ట్రిషియన్ రిపేర్ చేస్తున్నారు.
ఎలక్ట్రీషియనా? ఈ ఏరియాలో మనకు తెలియని ఎలక్ట్రీషియన్ ఎవరబ్బా?
అమ్మా, కొంచెం ఆ టెస్టర్ తీసియమ్మా. ఏం లేదమ్మా, వైర్లు కాలిపోయాయి, మార్చేశాను. ఎరా సామాన్లు సర్దే, వెళ్ళిపోదాం.
అయిపోయింది సెటు, చేసేసిన. అట్లనే.
మేం బయలుదేరుతాం అమ్మా.
ఆ బాత్రూంలో గీజర్ కూడా చెక్ చేయండి, అప్పుడప్పుడు సరిగ్గా పనిచేయట్లేదు. శ్రీ, లోపలున్నావా?
శ్రీయా? మా అబ్బాయి పేరు కూడా శ్రీయేనమ్మా. శ్రీ మీ ఆయన?
కాదు, కలిసి ఉంటున్నాం, లివ్ ఇన్.
లివినా అంటే?
అదే సెటు, తాళి కట్టడం తప్ప అన్నీ ఉంటాయి.
శ్రీ, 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 త్వరగా రా శ్రీ, గీజర్ రిపేర్ చేయాలి.
ఇప్పుడు అవసరం లేదు, తర్వాత చూసుకుందాం.
తర్వాత ఏంటి? అసలే నీకు చల్లనీళ్ళతో స్నానం చేస్తే వెంటనే జలుబు చేస్తుంది.
ఇప్పుడు అవసరం లేదు అంటున్నాడు కదా, తర్వాత చూసుకుందాం.
సరే ఉండండి, నేను డబ్బులు తీసుకొస్తాను.
చేసుకుంటే మందిరు ఆరిరారిరో, it's time to party, it's time.
అరే సతీష్, నువ్వేంట్రా ఇక్కడ?
సతీష్,
అంకుల్, ఆఫీస్లో సాఫ్ట్వేర్ జాబ్ కదా, శాలరీ సరిపోక డెలివరీ బాయ్గా చేస్తున్నా అంకుల్.
ఆన్లైన్లో స్టఫ్ ఇట్లా డెలివరీ చేస్తారు భయ్యా?
అంటే సంక్రాంతి ఆఫర్ కదా, మందు కొంటే మంచింగ్ ఫ్రీ.
మందు కొంటే స్టఫ్ ఫ్రీయా? ఏ యాప్లో భయ్యా?
అంకుల్ వీడు చాలా క్వశ్చన్స్ అడుగుతున్నాడు, వీడిని కొంచెం క్రమశిక్షణలో పెట్టాలి మీరు.
హే సతీష్,
వచ్చేసింది.
ఏంటివన్నీ?
ఈ అమ్మాయి నీకు ముందే తెలుసా?
ముందే తెలుసా అంటే మేడము రెగ్యులర్ కస్టమర్ అంకుల్.
ఏంటి సతీష్, నీకు తెలిసిన అంకులా?
మీరు తెలుసుకోవాల్సిన అంకుల్.
నా బాబే, నా బాబు.
పట్టుకోండి, పట్టుకోండి మేడం, ఒకసారి పట్టుకొని చెప్తాను. ఇదిగోండి, ఇది తీసుకోండి. వెళ్ళండి మేడం, మీరు ఆర్డర్ చేసింది, వెళ్ళండి, తీసుకెళ్ళండి మేడం. అయ్యో, ఇది ఇంత మంచి రేటు మేడం. అంకుల్, శ్రీ ఎక్కడా?
అది నీకే తెలియాలరా.
ఎక్కడ చచ్చాడేంటో, కాల్ చేస్తాను. హలో, ఎక్కడున్నావురా?
అరే ఇక్కడే బాత్రూంలో ఉన్నాడు రా.
ఓ, బాత్రూంలో ఉన్నావా? బాత్రూంలో ఉన్నాడు అంకుల్, వచ్చేస్తాడులే. బాత్రూమ్ అంటే ఆ బాత్రూమ్ కాదు అంకుల్, మీరు మరి లాజిక్లెస్ గా ఆలోచిస్తారు.